Bharat Electronics Limited engineering assistant trainee technician 2025 నోటిఫికేషన్కు ముఖ్య వివరాలు. పోస్టులు: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ టెక్నీషియన్. సంస్థ: భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. ఖాళీలు: మొత్తం ఖాళీలు 30. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 15, టెక్నీషియన్ సి 15. వయస్సు పరిమితి: గరిష్ట వయస్సు 68 సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషన్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉంటుంది. విద్యార్హత: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీకి గుర్తింపు పొందిన సంస్థ నుండి 3 సంవత్సరాల డిప్లొమా. టెక్నీషియన్ సి కి ఎస్ఎస్సి ఐటీఐ 1 సంవత్సరం అప్రెంటిస్షిప్ లేదా ఎస్ఎస్సి 3 సంవత్సరాల నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ కోర్సు. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. జీతం: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 24,500 రూపాయలు, 90,000 రూపాయలు అలవెన్సులు. టెక్నీషియన్ సి 21,500 రూపాయలు, 82,000 రూపాయలు అలవెన్సులు. పని ప్రదేశం: హైదరాబాద్. దరఖాస్తు ప్రారంభం: 8 అక్టోబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 29 అక్టోబర్ 2025. దరఖాస్తు ఫీజు: జనరల్, ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూలు 500 రూపాయలు, 18% జీఎస్టీ, మొత్తం 590 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికులు ఫీజు మినహాయింపు. ఈ వివరాలు ఆధారంగా దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.